మా ఛానల్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ సింబల్ ను క్లిక్ చేయండి.
నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో పత్తి కృష్ణ గారి సహకారంతో వృద్ధురాలికి సరుకులు పంపిణీ. అనారోగ్య పరిస్థితులలో, ఆర్థిక ఇబ్బందుల్లో ప్రకాశం జిల్లా పొదిలి బ్రహ్మంగారి గుడి పక్కన నివాసం ఉంటున్న పోతురాజు కోటమ్మ గారి కుటుంబానికి ప్రతి నెల నిత్యావసర వస్తువులు అందించే ప్రయత్నంలో భాగంగా రెండవ నెల ఈ December రెండు వేల ఇరవై నాలుగు నెలకు కూడా వెయ్యి రూపాయలలో మన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. పోతురాజు కోటమ్మ గారు ఎటువంటి ఆధారం లేక అద్దె ఇంట్లో నివసిస్తూ కొడుకులు కూతుర్లు పట్టించుకోక పెన్షన్ కూడా రాక తినడానికి తిండి కూడా లేక ఎటు వెళ్లాలో అర్థం కాని నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నారు. దీని సందర్భంగా ఫౌండర్ నరసింహారావు మాట్లాడుతూ కష్టంలో ఉన్న ఒక కుటుంబానికి సాటి మనిషి అందించే చిన్న సహాయం కూడా వారికి కొంత భరోసా ఇస్తుంది అనే మంచి ఆలోచనతో ఈ కుటుంబం పరిస్థితిని నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వరకు తీసుకువచ్చి ప్రతి నెల మన నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున ఆ కుటుంబానికి సహాయం అందించే బాధ్యత తీసుకున్న పెద్దలు మోరబోయిన రంగలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా పోతురాజు కోటమ్మ గారికి ప్రతి నెలా సరుకులు అందిస్తున్న పత్తి కృష్ణ గారికి నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున మరియు సమితికి సపోర్ట్ చేస్తున్న కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు, రంగలక్ష్మి, ఆంజనేయులు, రాధా, శ్రీను, బ్రహ్మారెడ్డి, గౌసియా తదితరులు పాల్గొన్నారు.